ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమకాండము 25వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. నిజముగా ఈ అధ్యాయంలో ఒక్కొక్క అంశాన్ని మనం ధ్యానిస్తే ఎన్నో ఆధ్యాత్మికమైన పాఠాలు ఇందులో రాయబడి ఉన్నాయి. గతంలో కూడా మందిరము, మందిరము యొక్క మహిమ అనే అంశంలో మరి ఇందులో రాయబడిన ప్రతి మాటను ప్రత్యక్ష గుడారంలో ఉపయోగించబడినటువంటి పదార్థాలు, వస్తువులు, రంగులు, వాటి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఒక సూచన, ఇవన్నీ కూడా మనము ధ్యానం చేస్తూ వచ్చాం. అయితే మరి క్లుప్త సందేశాలు కనుక కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. మొదటి 3 వచనాన్ని మనం చదువుదాం. యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణ తీసుకుని రండని ఇజ్రాయేలుతో చెప్పుము. మనపూర్వకముగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద దాన్ని తీసుకొనవలెను. మీరు వారి యొద్ద తీసుకొనవలసిన అర్పణలేవనగా బంగారు, వెండి, ఇత్తడి, నీల ధూమ్ర రక్తవర్ణములు, సన్నపునార, మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ళు, సముద్ర వచ్చల తోళ్ళు, తుమ్మకర్రలు, ప్రదీపమునకు తైలము, అభిషేక తైలమునకు పరిమళ ద్రవ్యముల ధూపమునకు సుగంధ సంభారములు, లేత పచ్చలు, ఏఫోదునకు పతకమునకు చెక్కు రత్నములు అన్నవే. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలం నిర్మింపవలెను. నేను నీకు కనపరచు విధముగా మందిరం యొక్క ఆ రూపమును దాని ఉపకరములు అన్నింటినీ రూపము నిర్మింపవలెను. నేను చెప్పినట్టుగా మొదటి 3 వచనాల్లో మూడో వచనంలో ఉన్న బంగారు, వెండి, ఇత్తడి ఈ 3 విషయాలు మాత్రమే ఈ అధ్యాయంలో మనం ధ్యానం చేయబోతున్నాం. ఒకటి, ప్రతిష్టార్పణ తీసుకుని రావాలి, మనపూర్వకంగా అర్పించాలి, ఇజ్రాయేల్ యొద్ద ఇది ప్రోగు చేయాలి, దేవుని యొక్క మందిరాన్ని నిర్మించాలి. అయితే అందులో ఉపయోగించవలసినటువంటి ప్రతి పదార్థము అది ఎంత కొలత ఉండాలి, ఎంత ఎత్తుగా ఉండాలి, ఏ రంగులో ఉండాలి, ఏది ఎక్కడ ఉపయోగించాలి, అన్నీ కూడా పరలోకపు నమూనా. అయితే మొదటగా ఈ బంగారు గురించి మనం ఆలోచన చేస్తే, ఈ బంగారాన్ని దేవుడే కలగజేశాడు. తన సృష్టిని మనం గమనిస్తున్నప్పుడు ఆదికాండము 2వ అధ్యాయంలో 11వ వచనం మీరు చూశారనుకోండి. ఆదికాండము 2:11లో మొదటి దాని పేరు షీషోను, అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది, అక్కడ బంగారం ఉన్నది అని రాయబడింది. చివరి పుస్తకమైనటువంటి ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 18వ వచనాన్ని మనం గమనిస్తే, ఆ పట్టణము ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడెను, పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది. అటు పాత నిబంధన గ్రంథంలోనైనా కొత్త నిబంధన గ్రంథంలోనైనా దేవుణ్ణి ఆరాధించే సమయంలో, దేవుని జ్ఞాపకం చేసుకునే సమయంలో ఈ బంగారు మనకు కనబడుతుంది.
బంగారు అంటే గోల్డ్ రిప్రజెంట్స్, దేనికి ఇది సూచన అంటే ఒకటి పరిశుద్ధత, హోలీనెస్, ప్యూరిటీ, స్వచ్ఛత, అండ్ ఆల్సో కింగ్షిప్ అంటే రాజరికానికి సంబంధించి. తూర్పు దేశమున చుక్కను కనుగొని ఎవరైతే జ్ఞానులు యూదులకు రాజుగా పుట్టాడని వెతుక్కుంటూ వచ్చారో వారు యేసుక్రీస్తు ప్రభును చూసినప్పుడు, ఈ విషయాలు మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనంలో రాయబడి ఉన్నాయి. వారు ఆ నక్షత్రము చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి మొదట బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. మొదటగా బంగారం రాయబడింది. ఎందుకు? పుట్టినవాడు యూదులకు రాజుగా పుట్టాడు. ఈ బంగారు రాజరికానికి సూచన. ఆయనను బంధించి అప్పగించి అన్యాయపు తీర్పుల గుండా నడిపిస్తున్నప్పుడు యూదులకు నువ్వు రాజువా అని పిలాతు అడిగాడు కదా. కాదని చెప్పలేదు ప్రభు. నా రాజ్యము ఈ లోక సంబంధమైంది కాదు, అలాగైతే నా శిష్యులు పోరాడతారు. నా రాజ్యము పరలోక సంబంధమైంది. సత్యమునకు సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టాను. అవును, నీవన్నట్టు నేను రాజునే. యోహాను సువార్త 18వ అధ్యాయం 37, 38 వచనాలు మనం చూస్తాం. ఆయన ఒప్పుకుంటున్నాడు, ఎస్ I'm king. అయితే మొదటి రాకడలో ఆయన తన కింగ్షిప్ని లేదా తన పరిపాలనను చేయలేదు. కానీ ఎందుకంటే he came as a saviour, ఆయన రక్షించడానికి వచ్చాడు. But one day he will come as a king to reign or judge. ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం 14వ అధ్యాయం 14వ వచనంలో, మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘం కనబడెను, మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను, ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటమును చేతిలో వాడిగల కొడవలియు ఉండెను. He is a king, king of all kings. అప్పుడు రక్షకుడిగా వచ్చాడు, ఇప్పుడు రారాజుగా తీర్పరిగా రాబోతున్నాడు. ఇక రెండవ ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే నిర్గమకాండం 25వ అధ్యాయంలో బంగారు తర్వాత వెండి అని రాయబడింది. ఈ వెండి దేనికి సాదృశ్యంగా ఉంది అంటే అనేక సందర్భాల్లో మనం గమనిస్తే వెండి విమోచనకు సాదృశ్యంగా ఉంది లేదా ప్రాయచిత్తానికి సాదృశ్యంగా ఉంది. చూడండి, నిర్గమకాండం 30వ అధ్యాయము 15, 15 వచనాలు, 15, 16 వచనాలు, అది మీ ప్రాణములకు పరిక్రయ ధనముగా ఉన్నట్లు యెహోవాకు అర్పణ ఇచ్చినప్పుడు ధనవంతుడు అరతులము కంటే ఎక్కువ ఇయ్యకూడదు, బీదవాడు తక్కువ ఇయ్యకూడదు. నీవు ఇజ్రాయేలు యొద్ద నుండి ప్రాయచిత్తార్థమైన వెండి తీసుకొని ప్రత్యక్ష గుడారము యొక్క సేవ నిమిత్తము దాన్ని నియమింపవలెను. మీకు ప్రాయచిత్తం కలుగునట్లు అది యెహోవా సన్నిధిని ఇజ్రాయేలుకు జ్ఞాపకార్థముగా ఉండును.
ఆ దినములలో అమ్ముటకైనను కొనుటకైనను వెండి తూచి ఇచ్చుట ఒక ఆనవాయితీ, ప్రత్యేకముగా ఏదైనా విడిపించుటకు. యోసేపు జీవితంలో మనం వెండిని చూస్తాం, యేసుక్రీస్తు ప్రభువును అమ్మివేసే విషయంలో మనం వెండిని చూస్తాం. అయితే క్రీస్తు శకమునకు వచ్చేసరికి, కొత్త నిబంధన కాలం వచ్చేసరికి పేతురు భక్తుడు చాలా స్పష్టతనిస్తున్నాడు. మన రక్షణ ఎలా కలిగింది? పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో 18వ వచనాన్ని 19వ వచనాన్ని మనం గమనిస్తే, పితృ పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. ప్రత్యక్ష గుడారములో కనబడే ప్రతి వస్తువులో క్రీస్తు కనబడుతున్నాడు. కొత్త నిబంధన కాలములో జరగబోయే వాటికి అది ఒక పోలికగా, ఛాయగా ఉన్నదని మనం ఎరిగి ఉన్నాం. అయితే 19వ వచనం చూడండి, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషము నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడుతురని మీరు ఎరుగుదురు కదా. Not redeemed by silver and gold, but the precious blood of Jesus Christ. Hallelujah. ఇలాగ అపోస్తులు మాత్రమే కాదు, ప్రభువు కూడా చెప్పాడు, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటూ రాలేదు, పరిచర్య చేయటానికి వచ్చాడు. అంత మాత్రమే కాకుండా అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను. ఇక మూడవ అతి ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇత్తడి, బ్రాంజ్. ఇత్తడి మనకు దేనికి సాదృశ్యంగా కనబడుతుందంటే స్ట్రెంగ్త్ అండ్ జడ్జిమెంట్, బలమునకు సాదృశ్యంగా ఉన్నది, తీర్పునకు కూడా సాదృశ్యంగా ఉన్నది. యిర్మీయా 1:18లో లేదా దానియేలు 2:32లో ఎవడూ పడగొట్టజాలని ఒక బలమైనటువంటి సాధనంగా నేను నియమిస్తాను అని చెప్పేదానికి అక్కడ ఉపయోగించబడిన మాట ఏంటంటే, ఇనుప స్తంభముగాను ఇత్తడి గోడలుగాను నీ ఉండునట్లు ఈ దినమున నేను నిన్ను నియమించి ఉన్నాను. ఈ మాటను బట్టి ఆ స్ట్రెంగ్త్ మనకు అర్థమవుతుంది. ఇక సంఖ్యాకాండము 21వ అధ్యాయం 9వ వచనంలో మోషే ఇత్తడి సర్పాన్ని పైకెత్తినప్పుడు దాని వైపు చూచిన వాడు ఏ విధంగా బ్రతికాడో, యోహాను సువార్త 3:14-15లో మనుష్య కుమారుడు ఆ విధంగా పైకెత్తబడాలని, ఆయన నిదానించి చూచిన వాడు బ్రతుకుతాడని మనం ఎరిగి ఉన్నాం. అయితే ప్రత్యక్ష గుడారంలో ప్రాముఖ్యంగా ఈ ఇత్తడిని ఎక్కడ ఉపయోగించారో మనం చూస్తే నిర్గమకాండము 38వ అధ్యాయంలో మొదటి 7 వచనాలు మనం గమనిస్తే, అతడు తుమ్మకరతో దహన బలిపీఠమును చేసెను, దాని పొడవు 5 మూరలు, దాని వెడల్పు 5 మూరలు, అది చచ్చౌకమైనది, దాని ఎత్తు 3 మూరలు, దాని 4 మూలలను కొమ్ములను చేసెను, దాని కొమ్ములు దానితో ఏకాండమైనవి, దానికి ఇత్తడి రేకును పొదిగించెను. ఇక్కడ దహన బలిపీఠమును దాని సేవోపకరణములన్నిటినీ కూడా ఇత్తడితో చేస్తున్నాడు.
ప్రత్యక్ష గుడారములో దహన బలిపీఠం అనేది కేంద్రమై ఉంది, సెంటర్గా ఉంది. ఎందుకంటే ఒకడు బలి అర్పించకుండా, అంటే సాక్రిఫైస్ చెల్లించకుండా పరిశుద్ధ స్థలంలో ప్రవేశించే అవకాశమే లేదు. కనుక దహన బలిపీఠము చాలా ప్రాముఖ్యమైనది. ఈ బలిపీఠము దేవుని యొక్క తీర్పును సూచిస్తుంది. అలాగే నరులను దేవునితో అనుసంధానం చేస్తుంది. బలిపీఠం మనకు కనబడగానే మూడు పదాలు మనకు ప్రాముఖ్యంగా గ్రహింపులోకి వస్తాయి. ఒకటి సాక్రిఫైస్, రెండు వర్షిప్, మూడు ప్రేయర్. అయితే హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు 13వ అధ్యాయం 10వ వచనంలో, మనకు ఒక బలిపీఠం ఉన్నది అని. ఆ బలిపీఠము క్రీస్తే. Now Jesus is the altar. ఈ బలిపీఠం దగ్గరికి లేదా ఈ ఆల్టర్ దగ్గరికి వెళ్ళి ఈయన ద్వారా మాత్రమే మనము తండ్రిని సమీపించగలుగుతాం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయంలో 19 నుంచి 22 వచనాలు మనం గమనిస్తే, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియు అయిన ఆయన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది గనుకను, దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు గనుకను, మనసాక్షి కల్మషం తోచుకున్నట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. ఇట్లు దేవుని గుణగణములు ఏమై ఉన్నాయో అదే రీతిలో తన ప్రజలు ఇచ్చే అర్పణము ద్వారా ఆయన మందిరాన్ని కట్టబోతున్నాడు. నూతన నిబంధన సంఘమును తన పిల్లల ద్వారా, వారి జీవితాల ద్వారా, వారి ఆత్మల ద్వారా ఆయన కట్టబోతున్నాడు. కనుక తన ప్రజలు బంగారం అంతా పరిశుద్ధత, స్వచ్ఛతను కలిగి ఉండాలని, వెండి అంతా నిర్మలమైన వారిగా ఉండాలని, లేదా బ్రాంజ్ లాగా ఒక స్థిరమైన విశ్వాసము పునాది మీద కట్టబడాలని ప్రభు యొక్క కోరిక. దేవుడు ఇటువంటి అనుభవం గుండా మేము నడిపించునుగాక. God bless you. God bless you.